మేమంతా సిద్ధం పేరుతో వైసీపీ మరో ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతుంది. ఈ నెల 27 నుంచి బస్సు యాత్ర చేపట్టబోతున్నారు cm jagan. దీనికి సంబంధించి రీజనల్ కోఆర్డినేటర్లతో cm jagan సమావేశమయ్యారు. ఎన్నికల వ్యూహం, 50 రోజుల ఎన్నికల ప్రచారంపై చర్చిస్తున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి రాఘవేందర్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ తేదీకి సమయం ఎక్కువ ఉండడంతో వైసీపీ తన ప్రచార వ్యూహాన్ని మార్చుకుని ముందుగా ఈ నెల 19 నుంచి ఉత్తరాంధ్ర నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించాలని వైసీపీ ఇప్పటికే ప్రణాళికలు కూడా రూపొందించింది. అయితే 2 రోజుల క్రితం ఈసీ విడుదల చేసిన షెడ్యూల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు మే నెలలోకి వెళ్ళాయి. దీంతో ప్రచార వ్యూహాన్ని వైసీపీ మార్చుకుంది. ఇప్పటి నుంచే జనంలో జగన్ ఉండేలా వైసీపీ ప్రణాళికలు చేస్తుంది. అందులో భాగంగానే బస్సు యాత్రను వైసీపీ ప్రకటించింది. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు వైఎస్ జగన్ బస్సు యాత్ర చేయబోతున్నారు. మొత్తం 21 పార్లమెంట్ నియోజకవర్గాల్లో భారీ బహిరంగ సభలను కూడా వైసీపీ ఏర్పాటు చేయబోతుంది. దానికి సంబంధించిన ముఖ్య నేతలతో ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చర్చించి నిర్ణయం తీసుకున్నారు. ఇడుపులపాయ నుంచి ఆయన బస్సు యాత్ర ప్రారంభించి ఇచ్చాపురంలో ముగిస్తారు. గతంలో 4 సిద్ధం సభలను వైసీపీ నిర్వహించింది. పార్టీ శ్రేణులను సమాయత్తం చేసేందుకు సభలను భారీగా నిర్వహించింది. అక్కడ జరిగిన ఎక్కడైతే సిద్ధం సభలు జరిగాయి ఆయా పార్లమెంట్ నియోజకవర్గాలు మినహాయించి మొత్తం 21 పార్లమెంట్ నియోజకవర్గాల్లో వైఎస్ జగన్ బస్సు యాత్ర చేయబోతున్నారు. అందులో భాగంగా ప్రతిరోజు కూడా జరిగే ఈ బస్సు యాత్రకు సంబంధించి ఉదయం అక్కడ ఆయా నియోజకవర్గాల పరిధిలో ఉన్న మేధావులు, ఇన్ఫ్లుయెన్సర్స్తో జగన్మోహన్ రెడ్డి ఇంటరాక్ట్ అవుతారు. ఇప్పటివరకు 4.5 ఏళ్ల పాటు జరిగిన ప్రభుత్వ పాలనకు సంబంధించి కొంత ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. మళ్ళీ అధికారంలోకి వస్తే ఏపీ అభివృద్ధి కోసం కానీ సంక్షేమం కోసం ఏం చేయాలన్న అంశానికి సంబంధించి వారి నుంచి సలహాలు సూచనలు కూడా స్వీకరిస్తారని కూడా పార్టీ వర్గాలు చెప్తున్నారు. అదే సమయంలో ప్రజలను కూడా అక్కడ ఉన్న ప్రజలతో నేరుగా జగన్మోహన్ రెడ్డి ఇంటరాక్ట్ అవుతారు. వారి నుంచి కొంత ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటారని కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అదే సమయంలో మధ్యాహ్నం తర్వాత ఆయా నియోజకవర్గాల కేంద్రాల్లో భారీ బహిరంగ సభలను వైసీపీ ప్లాన్ చేసింది. ఇప్పటికే మొత్తం ఇప్పటి వరకు పార్టీ అనుకుంటున్న దాని ప్రకారం 21 రోజుల పాటు ఈ బస్సు యాత్ర జరుగుతుంది. ఇడుపులపాయ నుంచి మొదలుపెట్టి ఇచ్చాపురం వరకు కొనసాగుతుంది. ఈ సభల ద్వారా పార్టీ శ్రేణులను ఎప్పటికప్పుడు సమాయత్తం చేయడంతో పాటు ప్రజలతో జగన్ నేరుగా ఇంటరాక్ట్ అయ్యేందుకు ఇది ఒక వేదికగా ఉపయోగపడుతుంది కానీ వైసీపీ భావిస్తుంది. ముందుగా అయితే ఎక్కువ నియోజకవర్గాలు కవర్ చేసేలా అవకాశం ఉంటుందని కూడా పార్టీ భావిస్తుంది. ఇది బస్సు యాత్ర పూర్తయిన తర్వాత మళ్ళీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో అసెంబ్లీ నియోజకవర్గాల కేంద్రాల్లో రోడ్ షోలతో పాటు బహిరంగ సభలు నిర్వహించేందుకు వైసీపీ ప్లాన్ చేస్తుంది. మొత్తం మీద ఎక్కువ సమయం ఉండడంతో వీలైనంత వరకు ఎక్కువగా జనంతో జగన్ ఇంటరాక్ట్ అయ్యేలా పార్టీ శ్రేణులు ఎప్పటికప్పుడు ఎన్నికలను ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్లేలా వైసీపీ ప్లాన్ చేస్తుంది. అందులో భాగంగానే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు సిద్ధమవుతున్నారు. మార్చి 27 నుంచి ఇడుపులపాయ నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన బస్సు యాత్ర ప్రారంభించి ఇచ్చాపురంలో ముగిస్తారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ బస్సు యాత్ర నిర్వహించేందుకు వైసీపీ సిద్ధమవుతుంది. ఇందుకోసం రీజనల్ కోఆర్డినేటర్లతో కూడా జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. పూర్తి స్థాయిలో ఈ బస్సు యాత్రను విజయవంతం చేసేందుకు, అదే సమయంలో ఆయన నియోజకవర్గాల్లో మేధావులు ప్రజలతో కొంత ఫీడ్బ్యాక్ తీసుకునేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నారు. కెమెరామెన్ కోటితో కలిసి రాఘవేంద్ర, NTV, అమరావతి.